హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. తెలుగు రాష్ట్ర నిరుద్యోగ అభ్యర్థులకు మరో చక్కని అవకాశం. నూట డెబ్బై నాలుగు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ కేవలం టెన్ ప్లస్ టూ విద్యార్హత ఉంటే సరిపోతుంది. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇరవై ఒకటి నుండి ముప్పై సంవత్సరాల లోపు ఉన్న వారి నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన వివరాల కోసం మీ వీడియోని చివరి వరకు చూడండి. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీకు ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మరియు కేంద్ర ప్రభుత్వం విడుదల చేసే ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ వీడియో రూపంలో రావడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నోటిఫికేషన్ ద్వారా online applications are invited from eligible and interested male and female Indian citizen for appointment of filling up the under the mention vacancies in Group B and Group C పోస్టులను నాన్ గెజిటెడ్ పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. గ్రూప్ బి పోస్టులో ఎస్ఐ స్టాఫ్ నర్స్ సంబంధించి పద్నాలుగు పోస్టులు వేకెన్సీస్ ఉన్నాయి. అందులో అన్రిజర్వ్ కేటగిరీలో నాలుగు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు మూడు, ఓబీసీ వాళ్ళకు నాలుగు, ఎస్సీ వాళ్ళకు రెండు, ఎస్టీ వాళ్ళకు ఒక వేకెన్సీ ఉంది. శాలరీ వచ్చేసి ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయలు స్టార్టింగ్ శాలరీ ఉంటుంది. గ్రూప్ సి పోస్టులకు వచ్చేసి ఏఎస్ఐ ల్యాబ్ టెక్నీషియన్కి సంబంధించి ముప్పై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. ఇందులో అన్రిజర్వ్ కేటగిరీలో పన్నెండు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు నాలుగు, ఓబీసీ వాళ్ళకు పన్నెండు, ఎస్సీ వాళ్ళకు ఆరు, ఎస్టీ వాళ్ళకు నాలుగు వేకెన్సీస్ ఉన్నాయి. ఎస్ఐ ఫిజి ఫిజియోథెరపీకి సంబంధించి నలభై ఏడు వేకెన్సీస్ ఉన్నాయి. ఇందులో అన్రిజర్వ్ కేటగిరీలో పంతొమ్మిది, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఐదు, ఓబీసీ వాళ్ళకు పన్నెండు, ఎస్సీ వాళ్ళకి ఏడు, ఎస్టీ వాళ్ళకు నాలుగు వేకెన్సీస్ ఉన్నాయి. టోటల్గా ఎనభై ఐదు వేకెన్సీస్ని అయితే భర్తీ చేయనున్నారు. టోటల్గా ఏఎస్ఐ మరియు ఫిజియోథెరపీ ల్యాబ్ టెక్నీషియన్కి సంబంధించి అన్రిజర్వ్ కేటగిరీలో ముప్పై ఒకటి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి తొమ్మిది, ఓబీసీ వాళ్ళకి ఇరవై నాలుగు, ఎస్సీ వాళ్ళకి పదమూడు, ఎస్టీ వాళ్ళకి ఎనిమిది ఉన్నాయి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు స్టార్టింగ్ శాలరీ ఇరవై తొమ్మిది వేల రెండు వందల రూపాయలు ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై చేసుకున్న అభ్యర్థులు ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన education qualification S I staff nurse ఉద్యోగాలకు సంబంధించి టెన్ ప్లస్ టూ విద్యార్హత ఉండాలి. Degree, diploma in general nursing program కలిగి ఉన్నవారు అప్లై చేసుకోండి. అదేవిధంగా registration as general nurse and midwife with central or state nursing కౌన్సిల్లో రిజిస్టర్ అయి ఉండాలి. ఏఎస్ఐ ల్యాబ్ టెక్నీషియన్కి సంబంధించి టెన్ ప్లస్ టూ విద్యార్హత కలిగి ఉండాలి. Diploma in medical laboratory technology course complete చేసిన వారు అర్హులు. ఏఎస్ఐ ఫిజియోథెరపీకి సంబంధించి టెన్ ప్లస్ టూ విద్యార్హత కలిగి ఉండాలి. Science or equivalent from a recognized university నుండి కంప్లీట్ చేసిన వారు అర్హులు. లేదా degree or diploma in physiotherapy కూడా కంప్లీట్ చేసిన వారు ఈ ఉద్యోగాలకు అయితే అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఏజ్ ఎస్ఐ స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకు ఇరవై ఒకటి నుండి ముప్పై సంవత్సరాలు, ఏఎస్ఐ ల్యాబ్ టెక్నీషియన్ ఉద్యోగాలకు అయితే పద్దెనిమిది నుండి ఇరవై ఐదు, ఏఎస్ఐ ఫిజియోథెరపిస్ట్ ఉద్యోగాలకు అయితే ఇరవై నుండి ఇరవై ఏడు సంవత్సరాల లోపు ఉండాలి.
అదేవిధంగా ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. షెడ్యూల్ క్యాస్ట్, షెడ్యూల్ ట్రైబల్స్కి ఐదు సంవత్సరాలు, అదర్ బ్యాక్వర్డ్ క్లాస్ వాళ్ళకు మూడు సంవత్సరాలు, ఎక్స్ సర్వీస్ మెన్ అన్రిజర్వ్ కేటగిరీలో మూడు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు ఆరు, ఎస్సీ ఎస్టీలకు ఎనిమిది సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. S I staff nurse, A S I lab technician ఉద్యోగాలకు సంబంధించి హైట్ మెజర్మెంట్స్ ఒకసారి చూద్దాం. హైట్ వచ్చేసి మేల్ అయితే నూట అరవై సెంటీమీటర్లు ఉండాలి, ఫీమేల్ అయితే నూట యాభై సెంటీమీటర్లు ఉండాలి. చెస్ట్ డెబ్బై ఆరు సెంటీమీటర్లు unexpanded, eighty one centimetres expand అయినప్పుడు ఉండాల్సి ఉంటుంది. వెయిట్ వచ్చేసి హైట్కి తగ్గ వెయిట్ ఉండాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకున్న అభ్యర్థులు must qualify the physical standard test, physical efficiency test and written test అయితే కంపల్సరీ క్వాలిఫై కావాల్సిందిగా వారు చెప్తున్నారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వారికి సంబంధించి ఎగ్జామినేషన్ ఈ విధంగా ఉంటుంది. ఫస్ట్ ఫేజ్ ఎగ్జామినేషన్ సెలక్షన్ ప్రాసెస్లో ఫస్ట్ ఫేజ్ ఎగ్జామ్ వచ్చేసి రిటన్ ఎగ్జామినేషన్ ఉంటుంది. రిటన్ ఎగ్జామినేషన్లో one composite paper for two hours duration time ఉంటుంది. Question paper will be object టైప్లో ఉంటుంది. Multiple choice O M R based examination అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో ఎస్ఐ స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకైతే పేపర్ పార్ట్ వన్లో జనరల్ నాలెడ్జ్ అండ్ న్యూమరికల్ ఎబిలిటీకి సంబంధించి ఇరవై ఐదు మార్క్స్ ఉంటాయి. పార్ట్ టూలో హ్యూమన్ అనాటమీ ఫిజియాలజీకి సంబంధించి ఇరవై ఐదు మార్క్స్ ఉంటాయి. పార్ట్ త్రీ వచ్చేసి ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్ సంబంధించి యాభై మార్క్స్ ఉంటాయి. అందులో surgical nursing, health illness, nursing care of persons, pregnancy, labour, మిడ్వైఫరీకి సంబంధించిన క్వశ్చన్స్ అడుగుతారు. టోటల్గా హండ్రెడ్ మార్క్స్కి ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ఏఎస్ఐ ల్యాబ్ టెక్నీషియన్ ఉద్యోగాలకు సంబంధించి పార్ట్ వన్ అయితే అందరికి కామన్గానే ఉంటుంది. జనరల్ నాలెడ్జ్ అండ్ న్యూమరికల్ ఎబిలిటీకి సంబంధించి పార్ట్ టూలో హ్యూమన్ అటానమీ ఫిజియాలజీకి సంబంధించి ఇరవై మార్క్స్ ఉంటాయి. పార్ట్ త్రీ వచ్చేసి biochemistry, microbiology including immu immunology, haematology, blood banking దీనికి సంబంధించి యాభై క్వశ్చన్స్ అయితే అడగడం జరుగుతుంది. ఏఎస్ఐ ఫిజియోథెరపిస్ట్ ఉద్యోగాలకు సంబంధించి కూడా పార్ట్ వన్లో జనరల్ నాలెడ్జ్ అండ్ న్యూమరికల్ ఎబిలిటీకి సంబంధించి ఇరవై ఐదు మార్క్స్ ఉంటాయి. పార్ట్ టూలో హ్యూమన్ అనాటమీ ఫిజియాలజీకి సంబంధించిన క్వశ్చన్స్ ఉంటాయి. పార్ట్ త్రీ వచ్చేసి స్పెషల్ సబ్జెక్ట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. Fundamental of biochemics, exercise therapy, physi physical electrotherapy, ఫిజియోథెరపీకి సంబంధించి క్వశ్చన్స్ అయితే అడగడం జరుగుతుంది. వీటన్నిటికీ క్వాలిఫై మార్క్స్ వచ్చేసి written exam E W S, general, O B C వాళ్ళకు నలభై శాతము, ఎస్సీ ఎస్టీలకు నలభై శాతము క్వాలిఫై మార్క్స్గా వారు ఇవ్వడం జరిగింది. Number of candidates to be qualified in written examination will be restricted maximum six times of the number of vacancies or All qualified candidate whichever is less for appearing second phase ఎగ్జామినేషన్కి select చేయడం జరుగుతుంది. అందులో పిఎస్టీతో పాటు P E T, document documentation, medical examination అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత పోస్టింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ఎగ్జామినేషన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేస్తారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి లింక్ కామెంట్ బాక్స్లోనే ఉంటుంది. ఆ లింక్ క్లిక్ చేసి ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ సంబంధించి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్కి సంబంధించి వివరాలు ఒకసారి చూద్దాం. రన్ వచ్చేసి male candidate six point one point six kilometers seven మినిట్స్లో కంప్లీట్ చేసి ఉండాలి. ఫిమేల్ అయితే ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ను ఐదు నిమిషాల్లో కంప్లీట్ చేసి ఉండాలి. లాంగ్ జంప్ లెవెన్ ఫీట్ను త్రీ ఛాన్సెస్లో కంప్లీట్ చేయాలి. ఫిమేల్ అయితే ఎయిట్ ఫీట్స్ను త్రీ ఛాన్సెస్లో. హై జంప్ అయితే మేల్ అయితే త్రీ పాయింట్ ఫైవ్ ఫీట్స్ని త్రీ ఛాన్సెస్లో, ఫిమేల్ అయితే టూ పాయింట్ ఫైవ్ ఫీట్ని త్రీ ఛాన్సెస్లో కంప్లీట్ చేసి ఉండాలి. ఈ విధంగా సెలెక్షన్ ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ వస్తారు. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్లో వచ్చేసి age, education, technical qualification, caste certificate, experience certificates, వీటికి సంబంధించిన డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఈ విధంగా సెలక్షన్ ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి వచ్చే నెల పదిహేడవ తేదీ వరకు మీరు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఇలాంటి నోటిఫికేషన్ల కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.